హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Vijay Kiran home. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. అలాగే ఆ దేవుడి దయ వల్ల మనందరం ఎప్పుడూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలో ఈ నెల సెప్టెంబర్ మూడవ తేదీన అంటే రేపు బుధవారం నాడు ఏకాదశి వచ్చింది. భాద్రపద మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని పరివర్తిని ఏకాదశి అని అంటారు. ఈ ఏకాదశికి చాలా విశిష్టత ఉంటుంది. ఎందుకంటే ఈ ఏకాదశి రోజునే యోగ నిద్రలో ఉన్న శ్రీ మహావిష్ణువు ఎడమవైపు నుంచి కుడివైపుకు తిరిగి విష్ణుమూర్తి ప విష్ణుమూర్తిగా పరివర్తనం చెందుతారు. కాబట్టి ఈ ఏకాదశిని పరివర్తిని ఏకాదశి అని పిలుస్తారు. ఇంతటి శక్తివంతమైన ఏకాదశి నాడు ఎవరైతే విష్ణుమూర్తిని పూజిస్తారో అలాంటి వారికి భోగభాగ్యాలు కలుగుతాయి. పూర్వము ఎంతోమంది భక్తులు ఈ ఏకాదశి రోజున విష్ణుమూర్తిని పూజించి అష్టైశ్వర్యాలను పొందారట. కాబట్టి ఈ ఏకాదశి పూజా విధానము, పాటించవలసిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సెప్టెంబర్ మూడవ తేదీన ఏకాదశి నాడు విష్ణుమూర్తిని సులభంగా ప్రసన్నం చేసుకోవడానికి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఈ ఏకాదశి నాడు విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని అలాగే లక్ష్మీదేవిని పూజించిన వాళ్ళకి అంతులేని ఐశ్వర్యం సిద్ధిస్తుంది అనడంలో ఎలాంటి సందేహము లేదు. కాబట్టి ఈ ఏకాదశి రోజున ఆడవాళ్ళు తెల్లవారుజామునే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని తలస్నానం చేసి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఇంటి గుమ్మం ముందు తప్పనిసరిగా ముగ్గు ఉండాలి. విశేషంగా ఈ పరివర్తని ఏకాదశి నాడు మన ఇంటి ప్రధాన ద్వారం పైన గంధంతో స్వస్తిక్ గుర్తును అలాగే ఓం గుర్తును వేసుకోవాలి. మన ఇంటికి ఉన్న దోషాలన్నీ తొలగిపోయి మన కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. విష్ణుమూర్తిని పూజించే భక్తులు ఒకరోజు ముందుగానే తులసి దళాలను సిద్ధం చేసుకోవాలి. ఏకాదశి రోజున తులసి దళాలతో విష్ణుమూర్తిని పూజిస్తే మన పూజకు వెయ్యి రెట్ల పుణ్య ఫలితం దక్కుతుంది. అయితే ఏకాదశి రోజున మాత్రం తులసి ఆకులను అస్సలు మన చేతులతో కొయ్యకూడదు, అంటే కట్ చేయకూడదు. కాబట్టి ఒకరోజు ముందుగానే తులసి దళాలను సిద్ధం చేసుకోవాలి. మన పూజ గదిని శుభ్రం చేసుకొని పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామిని అలాగే లక్ష్మీదేవిని నిండుగా అలంకరించుకోవాలి. గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి పసుపు రంగు పుష్పాలతో స్వామివారిని అలాగే లక్ష్మీదేవిని విశేషంగా అలంకరించుకోవాలి. ఇక వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి తప్పనిసరిగా తులసిమాలను సమర్పించాలి. లేదా స్వామివారి ముందు కొన్ని తులసి దళాలను పెట్టుకొని దీపారాధన చేసుకోవచ్చు. ఏకాదశి రోజున పిండి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. కాబట్టి బియ్యం పిండితో రెండు దీపాలైనా వెలిగించి అదే రెండు దీపాలైనా తయారు చేసుకొని ఆవు నెయ్యితో కానీ నువ్వుల నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేసుకోవాలి.
పిండి దీపాలు చేయలేని వారు ఇత్తడి కుందుల్లో దీపారాధన చేసుకోవచ్చు. ఇక పూజలో నైవేద్యంగా బెల్లం పానకము లేదా అరటి పండ్లు తప్పనిసరిగా నివేదించాలి. ఇక ఈ ఏకాదశి నాడు తప్పనిసరిగా విష్ణు సహస్రనామాలు పారాయణం చేసుకోవాలి. ఎందుకంటే ఈ రోజున అంటే ఏకాదశి రోజున విష్ణు సహస్రనామం పారాయణం చేస్తే కోటి రెట్లుగా కోటి రెట్లు కన్నా ఎక్కువగా పుణ్య ఫలితం దక్కుతుందని వేద పండితులు సూచిస్తున్నారు. అలాగే ఓం నమో భగవతే వాసుదేయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదివితే మన సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. విశేషంగా ఈ ఏకాదశి నాడు తులసి మొక్కను అలాగే రావి చెట్టును తప్పనిసరిగా పూజించాలి. తులసిలో తులసి కోటలో లక్ష్మీదేవి నివసిస్తుంది. రావి చెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉంటారు. కాబట్టి ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలతో ఇబ్బంది పడేవారు తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి తులసి మొక్కకు పసుపు కుంకుమలతో అలాగే పుష్పాలు పుష్పాలు సమర్పించి తులసి కోట చుట్టూ ఐదు ప్రదక్షిణాలు చేస్తే ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం మన ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. ఇక విష్ణుమూర్తి కొలువైన రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేసి రావి చెట్టు మొదట్లో నీళ్లు పోస్తే జన్మ జన్మల పాపాలన్నీ తొలగిపోయి మంచి మంచిగా కుటుంబం అంతా కూడా ఎప్పుడు మంచిగా ఉంటారు. ఈ ఏకాదశి రోజున సూర్యోదయం సమయంలో రావి చెట్టుకు పసుపు కుంకుమలు వేసి నీటిని సమర్పిస్తే విశేషమైన ధనలాభం కలుగుతుంది. కాబట్టి అలాగే ఉసిరి చెట్టు కింద కూడా నెయ్యి దీపం వెలిగిస్తే ఆర్థిక సమస్యల నుండి వెంటనే బయటపడతాము. పసుపు అంటే విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైనది. కాబట్టి ఈ ఏకాదశి నాడు పసుపు అలాగే చందనాన్ని కలిపి నుదుటిపై బొట్టులాగా ధరిస్తే విపరీతమైన అదృష్టం మనకి కలుగుతుంది. ఇక ఏకాదశి వ్రతకథను చదివినా లేదా విన్నా సరే విష్ణుమూర్తి అనుగ్రహం సులభంగా కలుగుతుంది. అలాగే ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ విష్ణు దేవాలయానికి వెళ్ళి ధ్వజస్తంభానికి మూడు ప్రదక్షిణాలు చేసి ఒక చిన్న నెయ్యి దీపం వెలిగిస్తే విష్ణుమూర్తి అనుగ్రహంతో మన కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఈ ఏకాదశి రోజున సాయంత్రం మళ్ళీ శుచిగా స్నానం చేసి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. అలాగే మన ఇంటి గుమ్మం బయట తప్పనిసరిగా రెండు దీపాలు వెలిగించాలి. ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు దీపాలు వెలిగిస్తే లక్ష్మీదేవి ఆకర్షించి మన ఇంట్లోకి అడుగు పెడుతుంది. అలాగే మన ఇంటిపై లక్ష్మీనారాయణుల ఆశీర్వాదం ఎల్లవేళలా ఉంటుంది. ముఖ్యంగా ఈ పరివర్తని ఏకాదశి నాడు ఏది చేసినా చేయకపోయినా ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఎందుకంటే ఈ ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయి. ఈ రోజున ఉపవాసం ఉంటే అంటే ఏకాదశి రోజు ఉపవాసం ఉంటే మన పాపాలన్నీ తెలిసో తెలియక చేసిన తప్పులన్నీ కూడా తొలగిపోయి మోక్షం కలుగుతుంది. అలాగే మన ఇంటికి అంతా కూడా సుఖ సంతోషాలే చేకూరుతూ ఉంటాయి.
ఏకాదశి రోజు ఉపవాసం ఉంటే, మనం ఉపవాసం చేసినట్లయితే వెయ్యి అశ్వమేధ యజ్ఞాలు చేసినంత పుణ్య ఫలితం దక్కుతుందని వేద పండితులు వివరిస్తున్నారు. కాబట్టి ఇంతటి విశిష్టమైన పరివర్తని ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఏకాదశి ఉపవాసం విడిచే ముందు తులసి తీర్థం తీసుకోవడం శుభకరం. మన ఇంట్లో అంటే మన పనుల్లో ఎటువంటి ఆటంకాలు ఏర్పడకుండా ఈ పరివర్తని ఏకాదశి నాడు తప్పనిసరిగా విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళి స్వామివారికి తులసిమాలను సమర్పిస్తే చాలా మంచిది. ఇక మన జీవితంలో గొప్ప మార్పులు చే చోటు చేసుకుంటాయి. అలాగే ఈ ఏకాదశి రోజున తప్పనిసరిగా గోవును పూజించాలి. ఆవుకు అరటిపళ్ళు, బెల్లం లేదా పచ్చిగడ్డిని ఆహారంగా తినిపిస్తే రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. విపరీతమైన ధనాన్ని మనం సంపాదించుకోవచ్చు. అంటే ఈ ఏకాదశి నాడు ఒక రావి ఆకుపై పసుపుతో శ్రీ విష్ణు అని రాసి ఆ ఆకును పూజ గదిలో పెట్టి పూజ చేస్తే విపరీతమైన అదృష్టం మనకి కలుగుతుందని నమ్మకం. అలాగే మనకు అదృష్టం కూడా కలిసి వస్తుంది. ఏకాదశి నాడు చేసే దానాలకు రెట్టింపు పుణ్యఫలితం ప్రాప్తిస్తుంది. కాబట్టి ఈ ఏకాదశి రోజున పేదలకు ఆహారాన్ని తయారు చేసి పెట్టి తయారు చేసి వాళ్ళకి మనం అన్నదానం చేసినట్లయితే కోటి రెట్ల పుణ్య ఫలితాన్ని మనం పొందవచ్చు. మన పురాణాల ప్రకారం ఏకాదశి రోజున అన్నం తినకూడదని, ఒకవేళ తింటే మా మహాపాక మహాపాపంగా పరిగణించబడుతుంది అని వేద పండితులు సూచిస్తున్నారు. ఎందుకంటే ఈ ఏకాదశి రోజున సకల పాపాలన్నీ వడ్ల ధాన్యాల్లో నివసిస్తాయట. కాబట్టి వాటిని తింటే ఆ మహా ఆ పాపం మన శరీరంలోకి చేరుతుందని పండితులు చెబుతున్నారు. అలాగే ఈ ఏకాదశి రోజున ఏకాదశి రోజున ఉల్లిపాయలు, వెల్లుల్లి కూడా తినకూడదు. అలాగే ఈ ఏకాదశి రోజున గొడవలకు దూరంగా ఉండాలి. ఎవరిని కించపరచకూడదు. అదేవిధంగా నలుపు రంగు వస్త్రాలను మాత్రం ఏకాదశి రోజు ధరించకూడదు. విష్ణుమూర్తికి ప్రీతికరమైన పసుపు రంగు వస్త్రాలను ధరిస్తే చాలా మంచిది. ఏకాదశి రోజు పూజను ఎలా చేయాలి అనే విషయాలు నాకు తెలిసినవన్నీ మీతో షేర్ చేసుకున్నానండి. అలాగే పూజ అంతా పూర్తయిన తర్వాత స్వామివారికి హారతి ఇస్తున్నాను. అందరూ కూడా రేపు చక్కగా పూజ చేసుకొని ఆ స్వామివారి ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. వీడియో చూసినందుకు అందరికీ ధన్యవాదములు. వీడియో నచ్చితే మీకు యూజ్ అయినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
అలాగే పూర్తిగా పూజ చేయలేని వాళ్ళు స్వామివారి దగ్గర రెండు తులసి దళాలను పెట్టి స్వామివారికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని దీపారాధన చేసుకున్న చాలా మంచిదండి. ఆ స్వామివారి ఆశీస్సులు ఎప్పుడూ మనపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము.